హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేటటువంటి సమాచారం ఏంటంటే, మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలతో ఈ కార్యక్రమాన్ని, ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఎందుకంటే నేను చాలామంది అభ్యర్థులు లైవ్లోకి వచ్చి మరి వారి యొక్క సమస్యలను, అదే మీ యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలుసు తెలుసుకున్నారు. చాలామంది లైవ్ అయిపోయినప్పటికీ కూడా ఫోన్ చేశారు. మీరు సాధ్యమంత వరకు లైవ్లోనే ఫోన్ చేయండి, ఇచ్చినటువంటి మీ టైంలోనే ఫోన్ చేయండి. ప్రతిరోజు ఈ ఫోన్ కార్యక్రమం ఉంటుంది. మీలో ఉన్నటువంటి సమస్యల్ని వెలికి తీసి ఆ సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కార మార్గాలని కనుగొన్నాం. అప్పటికప్పుడే ఎంతోమంది డిప్రెషన్కి గురవుతున్నారు, కానీ డిప్రెషన్కి పోవద్దండి. నేను మీకున్నాను. ఒక మంచి బూస్ట్ లాగా మీకు నా వర్డ్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి లైవ్లో ఈ వీడియో చూసి చూస్తున్నటువంటి ప్రతి అభ్యర్థి, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు, డిఎస్సి ఆస్పిరెంట్స్, మిగిలినటువంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్, లైవ్లో మీరందరూ కూడా రావాలి. చాలా చాలా జాగ్రత్తగా క్వశ్చన్స్ అన్నీ ఫ్రేమ్ చేసుకుని మీకు కావాల్సినటువంటి క్వశ్చన్స్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రేమ్ చేసుకుని చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కావాల్సిందిగా నేను కోరుతున్నాను. డిఎస్సి అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఉంటుంది. ఈరోజు కొంతమంది మేధావుల్ని లైవ్లో తీసుకుని, అంటే వారి ద్వారా వారి ద్వారా మీకు కొన్ని సమస్యలు, మీ మీ క్వశ్చన్స్కి మీరు ఇచ్చే మీరు మీరు చెప్పేటటువంటి అడిగేటటువంటి డౌట్స్కి సమాధానాలు ఎప్పటికప్పుడు చెప్పిస్తాను ఫోన్ ద్వారా. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లైవ్లో రావాలి, ప్రతి ఒక్కరూ అడగాలి. అదేవిధంగా మీ యొక్క సమస్యలను తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మీకు మీ యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలుసుకోగలరని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. నెక్స్ట్ నేను ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాను. ఈరోజు ఆరు గంటల నుంచి ఆరు గంటల నుంచి లైవ్ ఉంటుంది, ఆరు టు ఏడు. మీరు లైవ్ అయిపోయిన తర్వాత లైవ్ మీ ఇష్టం, రాసేవాళ్ళు రాయండి. మీరు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు మీరందరూ కూడా, లేదా ఏడు గంటల తర్వాత ఏడు ఏడు నుంచి పది పది గంటల వరకు మీకు ఇచ్చాము అవకాశం. పది గంటల వరకు మీకు అవకాశం ఇచ్చాము రా ఎగ్జామ్ రాయటానికి. ఏడు అయిపోయిన తర్వాత ఏడు గంటలు అయిపోయిన తర్వాత మీరు ఎగ్జామ్ రాసుకోండి. మీ ఎందుకంటే మీ యొక్క మీ యొక్క కోరిక మేరకు ఎగ్జామ్ని మార్నింగ్ నుండి ఈవినింగ్ మార్చేయమన్నమాట. కాబట్టి ఈవినింగ్ టైంలో ఏడు గంటల నుండి ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది, ఓపెన్ అవుతుంది. మీరు ఏడు గంటల నుండి మీరు నైన్ గంటల నైన్ వరకే ఉన్నటువంటి ఆ సమయాన్ని పూర్తిగా మీరు ఎగ్జామ్కి ఉపయోగించుకోండి. ఎస్, నేను ఫాలో అయ్యేటటువంటి ఎగ్జామ్స్ నీటు, అదేవిధంగా ఐఐటి మెయిన్ మెయిన్స్, అదేవిధంగా ఐఐటికి సంబంధించినటువంటి ప్యాటర్న్ నీట్ అంటే మీకు మీ ఇది ఈ NEET J E E mains J E E mains next I I T, ఈ ప్యాటర్న్లో ఎగ్జామ్స్ ఏ విధంగా అయితే కండక్ట్ చేస్తున్నారో అదే విధమైనటువంటి ప్యాటర్న్ మీకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మాయి పేరు శ్రీ విద్య, శ్రీ విద్య ఈమెకి I JEE mains రాస్తుంది. ఈమె ఈ జేఈ మెయిన్స్లో ఒక చాలా మంచి చక్కగా మంచి ప్లాన్ ఇచ్చాను. ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతుంది. రేపు సండే రోజు జేఈ మెయిన్స్ రాస్తుంది. ఆ జేఈ మెయిన్స్లో టాప్ రావాలి, మంచి పర్సంటైల్, పర్సంటైల్ అంటారు అక్కడ, పర్సంటైల్ తెచ్చుకోవాలి అనేటటువంటి దృక్పథంతో చక్కగా plan, plan of action, study కానీ అదేవిధంగా ఎగ్జామ్ షెడ్యూల్ కానీ నీట్గా ఇచ్చాను. దరిదాపు అప్రాక్సిమేట్లీ ఆల్ ఇండియా లెవెల్లో టాప్ టాప్ టాప్లో తెచ్చుకోవాలనేటటువంటి ప్లాన్ చేసుకున్నారు. అది ఎంత వస్తుందో మీ ముందుకు తీసుకొస్తాను. వచ్చిన తర్వాత ఫిబ్రవరి పదిహేనో తారీఖున రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తాయి. అదే రోజు ఈ జేఈ మెయిన్స్కు సంబంధించినటువంటి ఒక వీడియో చేస్తాను. ఆ ఎగ్జామ్లో మా అమ్మాయికి వచ్చినటువంటి మార్క్స్ కానీ, అదేవిధంగా ఎలా ప్రిపేర్ అయ్యింది, మీరు కూడా ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు అనేటటువంటి ఆ కాన్సెప్ట్ తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో కూడా ఈ జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ను మీకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఈ ఎగ్జామ్స్లో అక్కడ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే partition test, partition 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 test partition test అంటే యూనిట్ వైజ్కి సంబంధించినటువంటి టెస్ట్లు, యూనిట్ వైజ్ యూనిట్ వైజ్. ఉదాహరణకి నిన్న మూడో తరగతిలో మూడో తరగతి నేను చెప్పాను ఆల్రెడీ సిలబస్, మూడో తరగతిలో ఉన్నటువంటి ఎస్జిటి సంబంధించినటువంటి యూనిట్ చూసుకోవాలి. అది ఒక పార్టీషన్ టెస్ట్, అది ఒక పార్టీషన్ టెస్ట్. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు, ఆరు స్కూల్ అసిస్టెంట్లు, ఆరు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్స్, సోషలు ఆరో తరగతికి సంబంధించినటువంటి ఫస్ట్ యూనిట్, అదేవిధంగా వీరు ఎవరు బయాలజీ ఆరో తరగతికి సంబంధించినటువంటి యూనిట్, ఆరో తరగతికి సంబంధించినటువంటి యూనిట్స్, అదేవిధంగా ఫిజిక్స్ ఆరో ఆరో తరగతికి సంబంధించినటువంటి యూనిట్స్ ఆల్రెడీ నేను మీకు నిన్న చెప్పాను. ఇంకోసారి అది ఒకసారి సిలబస్ పెట్టు, ఎస్జిటి సిలబస్ నిన్న పెట్టినటువంటి ఈ సిలబస్ ఇంకో ఇంకొకసారి ఆ సిలబస్ని నేను మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ సిలబస్ ఈ సిలబస్ని మీరు ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నా. ఇది సిలబస్ ఒకసారి చూడండి మిత్రులారా. ఇది డైలీ టెస్ట్ డే ఫైవ్ సంబంధించినటువంటి సిలబస్, తెలుగు మీడియం. ఇది ఎస్జిటికి సంబంధించిన సిలబస్. ఇది సిక్స్త్ క్లాసు సిక్స్త్ క్లాసు రేపు ఈరోజు ఈరోజు అయ్యేటటువంటి సిలబస్ అండి. సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి సిలబస్ మా ఎస్జిటి. ఇది ఎస్జిటి ఎస్జిటి సిలబస్. రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు, ప్రభుత్వము, ఈ రెండు యూనిట్ల మీద మీకు ఫ్రీ టెస్ట్ ఉంటుంది. English medium S G T, English medium S G T or S A వాళ్ళైనా రాసుకోవచ్చు, ఆరో తరగతి కాబట్టి. ఇది సో ఎస్జిటి are social వాళ్ళు, ఎస్ఏ సోషల్ వాళ్ళు అయినా రాసుకోవచ్చు. ఇది ఇది ఇంగ్లీష్ మీడియం సంబంధించి sixth class ninth nineteenth unit land forms, అదేవిధంగా twentieth units early life and twenty first unit early early civilization. So these are the units ఈరోజు రాసేటటువంటి ఎగ్జామ్స్. కాబట్టి ఈ యూనిట్స్ మీరు తరువుగా ప్రిపేర్ అయ్యి, మంచిగా ప్రిపేర్ అయ్యి, మీ దగ్గర మన బుక్స్ ఉంటే అవి ప్రిపేర్ అవ్వండి, లేకపోతే టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. బుక్స్ వచ్చే వరకు మీరు మీకు నేనేం చెప్తానంటే అను పబ్లికేషన్ బుక్స్ మీ దగ్గర ఉంటేనే ఏ ఎగ్జామ్ అయినా, అది గవర్నమెంట్ పెట్టేటటువంటి ఎగ్జామ్ కానీ, మీరు ఏ యాప్లో రాసే ఎగ్జామ్ కానీ మీరు అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా రాస్తారో ఆ దాని వరకు నేను అష్యూరెన్స్ ఇవ్వగలను. నెక్స్ట్ టెస్ట్ ఇంకోటి, ఇది సోషల్ సంబంధించినటువంటి సోషల్ కూడా స్టార్ట్ చేసాము. ఆరో తరగతికి సంబంధించినటువంటి మొత్తం టోటల్ యూనిట్స్ మీరు కాపీ చేసుకోండి. ఇది మీరు కాపీ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఈ పన్నెండు యూనిట్స్, ఈ యూనిట్స్ మీద రెండు రోజులు లేదా మూడు రోజులు ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ పస్ ఈ యూనిట్స్ మీద ఈ యూనిట్స్ మీద తరువాయి ఈ జేఈ జేఈ మెయిన్స్ కానీ, ఐఐటిలో కానీ, నీట్లో కానీ ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారంటే ఈ విధంగా యూనిట్ వైజ్ బాగా టెస్ట్లు అన్ని ఆ యూనిట్ వైజ్ మీద మీకు మా బాగా మంచి కాన్ఫిడెంట్ వచ్చిన దాకా వాటి మీద పార్టిషన్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు కండక్ట్ చేసి మీకు మీ మీద మీకు నమ్మకం వచ్చిందా వచ్చే వరకు చేసి తరువాత ఏం చేస్తారంటే గ్రాండ్ టెస్ట్ పెడతారు. వీటి మీద గ్రాండ్ టెస్ట్ పెడతారు. ఆ గ్రాండ్ టెస్ట్ ఎన్ని ఒక రెండు గ్రాండ్ టెస్ట్లు పెడతారు. సో అదే విధమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మేము ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాము. మీరు రావాలి, మీరు పైకి రావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇదే విధమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మేము ఈ టెస్ట్ని ఏర్పాటు చేశాము. First you have to write partition test, afterwards you have to write grand test. అంటే పార్టీషన్ టెస్ట్ మీద మీకు కమాండ్ వచ్చిన తర్వాత సో దాని మీద గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వన్ అదే రెండు వందల బిట్లతో కానీ లేదా నూట అరవై బిట్లతో కానీ ఆ ఇచ్చిన కరెక్ట్ టైం ఇస్తారు. ఎట్లా మూడు నాలుగు గంటలు ఏమనో అక్కడ కరెక్ట్ టైం మూడు గంటల్లో క్లోజ్ అవుతుంది.
మూడు గంటల్లో క్లోజ్ అవుతుంది పేపర్. సో ఆ విధంగా ఇచ్చేసేసి ఎవరైతే గ్రాండ్ టెస్ట్లో మంచి మార్కులు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే గ్రాండ్ టెస్ట్లో మంచి మార్కులు తెచ్చుకుంటారో వారికి టాప్ ఫైవ్ వారికి టాప్ ఫైవ్ వారికి అవసరమైతే క్యాష్ ప్రైజ్ కూడా నేను అనౌన్స్ చేస్తాను, మీకు దేనికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు గ్రాండ్ అన్ని మ్యాక్సిమం మీరు పోటీ పడండి. అను పబ్లికేషన్ అంటే పోటీ, కాంపిటేటర్స్ని ఎట్లా పైకి తీసుకురావాలి, కాంపిటేటర్స్ని కాంపిటేటర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థుల్ని ఏ విధంగా వారి యొక్క ఇంటలెక్చువల్స్ని బయటకు లాగాలి అనేటటువంటి దృక్పథంతో అను పబ్లికేషన్ మీ ముందుకు వచ్చింది మిత్రులారా. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని you have to follow Anu publication books, Anu publication online classes as well as Anu publication pre test and remaining test you have to follow. Then only you can get success. Okay, next. Next S A mathematics sixth class అండి. So these are the only new text books అండి. న్యూ టెక్స్ట్ బుక్స్, న్యూ అన్ని కూడా న్యూ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలి. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ వదిలేసేయండి, న్యూ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవ్వాలి. మీరు ఈ క్లాస్లో సిక్స్త్ క్లాస్ చూస్తే ఈ ఈ ఈ టాపిక్స్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా మన బుక్ కూడా ఇదే విధంగా ప్రిపేర్ అయింది. మన బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా ఇదే విధంగా ప్రిపేర్ అయింది. Short cuts and shortcuts within few days you have to get more and more knowledge, then only you can get subject, you can get post. Next, S A biology, biology sixth class. ఈ నాలుగు యూనిట్స్, ఫోర్ యూనిట్స్ మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. ఎందుకంటే తక్కువ యూనిట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎస్ఏ ఎస్ఏ సైన్స్ కంటెంట్లో ఫిజిక్స్ మరియు బయాలజీ రెండు ఉన్నాయి కాబట్టి బయాలజీ యూనిట్స్ ఈ ఫోర్ యూనిట్స్ ఈ ఫోర్ యూనిట్స్ మీద రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా రాయండి, చదివి రాయండి. Next S A physical science sixth class ఈ యూనిట్స్ ఉన్నాయి. సిక్స్త్ క్లాస్లో చలనం మరియు దూరాలు, కాంతి నీడ, ఈ విధంగా మొత్తం సెవెన్ యూనిట్స్ మీరు రాయవలసిందిగా కోరుతున్నాను. Next next English. So very very important. చాలామంది అభ్యర్థులు, ఇంగ్లీష్ అభ్యర్థులు అందరూ కూడా అడుగుతున్నారు, సార్ మాకు కూడా టెస్ట్లు కండక్ట్ చేయండి సార్ అని అడుగుతున్నారు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి tests. So these are the eight units English new text book, new text book new text బుక్లో ఉన్నటువంటి యూనిట్స్. అదేవిధంగా ఈ యూనిట్స్ మీరు ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరూ కూడా రాయొచ్చు. ఎందుకంటే S G T syllabus, school assistant syllabus కాబట్టి మీరందరూ కూడా రాయవలసిందిగా కోరుతున్నాను. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీరు మీ సొంతం చేసుకోవాలి. So these are the main units. Next తెలుగు సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆల్ లెసన్స్ మీద తెలుగు ఉంటుంది. ఒక రెండు మూడు పార్టీషన్ టెస్ట్లు కండక్ట్ చేసి సో దాని మీద మీకు దాని మీద మీకు టెస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను మిత్రులారా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్స్ట్రానరీ అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి మీరు రిజల్ట్స్ని సాధించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Exam time six to six P M P M to ten P M ten P M ten తర్వాత క్లోజ్ అయిపోతుంది, టెస్ట్ క్లోజ్ అయిపోతుంది. ఈ టైంలో ఈ సిక్స్ టు సెవెన్ లైవ్ ఉంటుంది కాబట్టి you can start at seven P M. So these are the very very important టెస్ట్లు. అంటే ఇది సక్సెస్కి సక్సెస్కి మార్గం. ఈ విధమైనటువంటి సక్సెస్ మనం చేసుకోవాలి. నెక్స్ట్ ఈరోజు వచ్చినటువంటి ఒక పేపర్లో న్యూస్ వచ్చింది. ఆ పే ఆ పేపర్లో డిఎస్సి ఇంకెప్పుడు, ఉపాధ్యాయ నియామకాలపై ఏళ్లు గడుస్తున్నా స్పందించని ప్రభుత్వము, మంత్రి బొత్స హామీ అమలయ్యన, నిరుద్యోగుల ఎదురుచూపు, ఎన్నికలు వస్తే గండమే గండమేనని ఆందోళన. ఆందోళన ఏమి అవసరం లేదు మిత్రులారా. మీకైతే డిఎస్సి నోటిఫికేషన్ పక్కాగా ninety percent ninety ninety percent D S C notification అయితే పక్కాగా వస్తుంది. అది రేపా మాపా వాళ్ళకి ఏదో కొన్ని టెక్నికల్ సమస్యలు కావచ్చు. ఒక నోటిఫికేషన్ వేయాలంటే కోర్టులోకి వెళ్లకుండా చూసుకోవాలి. కోర్టులోకి వెళ్ళాలంటే ప్రభుత్వం పరువు పోతుంది. ఎస్, కొన్ని విధి విధానాలు, నామ్స్ ఇవన్నీ కూడా తయారు చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. టెట్ కమ్ టీఆర్టీ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ స్టడీ చేసుకోవాలి. ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా కండక్ట్ చేస్తున్నారో అవన్నీ స్టడీ చేసుకోవాలి. కాబట్టి ఈ విధి విధానాలు అన్నీ కూడా రేపు ముప్పై ఒకటో తారీఖు కూడా ఈ క్యాబినెట్ చివరి చిట్ట చివరి క్యాబినెట్ మీటింగ్ ఉంది. కాబట్టి ఇది దాంట్లో కూడా చాలా క్రూషియల్గా మనకు కావాల్సినటువంటి న్యూస్ ఇవన్నీ కూడా వస్తాయని ఆశిద్దాం. కాబట్టి ఇవి కంపల్సరీ రెండు వేల పద్దెనిమిది తర్వాత డిఎస్సి లేదు, ఓకే కరెక్టే. నెక్స్ట్ ప్రభుత్వమై నిరుద్యోగులు వ్యతిరేకత వ్యతిరేకంగానే ఉన్నారు. నైంటీ నైన్ పర్సెంట్ ప్రభుత్వం పైన నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నారో ఇక్కడ కూడా వ్యతిరేకత ఉన్నారు. మరి ఆ వ్యతిరేకతను తగ్గించుకోవడం వీరు ఏమన్నా మరి ఈ మీకు ప్రయోజనం చేస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇది డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్. నెక్స్ట్ ఇది ఈ విధంగా మీరు సక్సెస్ని సాధించాలి అంటే ఈ ప్లాన్ ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సక్సెస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్లో ఫార్టీ ఫైవ్ డేస్లో డిఎస్సి ఏ విధంగా సంపాదించాలి అనేటటువంటి ఒకటి. నెంబర్ వన్, బుక్స్, మంచి బుక్స్ మీ దగ్గర ఉండాలి. Number two number two online online videos online online videos మీ దగ్గర ఉండాలి. Number three number three online వీడియోస్తో పాటు టెస్ట్లు టెస్ట్లు test and grand test grand test టెస్ట్లతో పాటు గ్రా టెస్ట్ అండ్ గ్రాండ్ టెస్ట్ అంటే partition test and grand test మీ దగ్గర ఉండాలి. ఈ విధమైనటువంటి ప్రిపరేషన్ మీ దగ్గర ఉంటే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ S G T and school assistant post మీ దగ్గర ఉండట్టే. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పోటీ పడాలి. ఈ పోటీలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో చిట్ట చివరి చిట్ట చివరి మార్కు వరకే చిట్ట చివరి మార్కు వరకే పోటీ పడాలి, మధ్యలో విరమించుకోకూడదు. ఇది ఒక గెయిన్, ఒక ఒక ఆట లాంటిది. మధ్య క్రికెట్ ఆడుతున్నప్పుడు కానీ లేదా వాలీబాల్ ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు కానీ గేమ్లో మధ్యలోనే విగిపోతే ఆ గేమ్లో మీరు సక్సెస్ కానట్టే. So this also just like a game, just like a game. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి. ఈ విధమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆరు ఆరింటికి ఈరోజు ఆరింటికి ముఖ్యమైనటువంటి వ్యక్తులతో ఇంటరాక్ట్ ఉంటుంది ఈ డిఎస్సి మీద. మీరందరూ కూడా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైర్ చేయండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన లైవ్ వీడియోకి వచ్చే విధంగా చూడండి. ఇది యొక్క మీ యొక్క బాధ్యత. Thank you.